హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఈవినింగ్ టైం అయితే నేనైతే వఫ్రాకి అయితే వచ్చాను. కరెక్ట్గా పదకొండు గంటలకు అయితే కాల్ చేశాడు. నేనైతే ఒక లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వెళ్ళేసి ఒక కాఫీ అయితే దొరుకుతుంది అక్కడ, నువ్వు వచ్చేసి కాఫీ తీసుకుని రా అని చెప్పేసి మా కఫీల్ కాల్ చేశాడు. వఫ్రా ఎడారి ప్రాంతాల్లో కూడా ఇంత కాస్ట్లీ హోటల్స్ కూడా ఉంటాయని చెప్పేసి నాకైతే ఫస్ట్ సార్ అయితే నేను చూస్తున్నాను ఇక్కడ. మొత్తానికి ఇక్కడ చూస్తే అన్నీ కూడా ఇక్కడ అన్ని షాపింగ్స్ అయితే ఉన్నాయి. మనకి త్రోల్లీ ఉండాలి, కాఫీ షాప్స్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి కోటి పిల్లలు ఆడుకునే దానికైతే ఇక్కడ చిన్న చిన్న మిషన్లు అయితే పెట్టినారు చూడండి. ఇక్కడ ఎడారి ప్రాంతాల్లో కూడా ఇంత క్లియర్గా ఉండే ప్లే గ్రౌండ్లు కూడా దొరుకుతాయి అని చెప్పేసి నేనైతే అనుకోలేదు. ఇంకా థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వస్తే ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు కోటి పిల్లలు ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళతో వచ్చి కోటి వాళ్ళు. ఈ డిజర్ట్ ఏరియాలో కూడా ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి అని చెప్పేసి నేనైతే మీకోసం వీడియో అయితే పెడుతున్నాను. కరెక్ట్గా టైం చూస్తే ట్వెల్వ్ అవుతా ఉండదు. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటాయంట. చలి చూస్తే ఇప్పుడే వచ్చేసి టెన్ సెంటీగ్రేడ్కి అయితే వచ్చేసింది. ఇంకా నైట్ పూట అయితే ఇంకా ఒంటి గంటకి రెండు గంటలకి ఇక్కడ ఫుల్గా అయితే చలి ఉంటే ఉంటుంది. వఫ్రాకు వచ్చానో లేదో అప్పుడే నాకైతే కోల్డ్ అయితే ఫుల్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా చలికి అయితే ఇక్కడ నాకు ఫీవర్ వచ్చేసినట్టు అయిపోయింది. ఈ వఫ్రా డిజర్ట్ ఏరియాలో కూడా ఫార్మసీలు, మనకి రెస్టారెంట్స్, ఇక్కడ షాపింగ్ సెంటర్లు ప్రతి ఒక్కడు కూడా ఇక్కడైతే మనకైతే లభిస్తాయి. చాలా మంది నా సబ్స్క్రైబర్స్ అందరూ వీడియోస్ చూస్తూ ఉన్నారు, షిఫ్ట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి, నేను దాని గురించి ఖచ్చితంగా వీడియో అయితే నేను చేస్తాను మీకోసం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.